హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ ఇప్పుడే పెళ్ళి వద్దు అని అనటంతో ఇక సహస్ర అయితే విహారీ చేతులు పట్టుకొని, బావా మనకు త్వరగా పెళ్ళి అవ్వాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటే నువ్వెందుకు బావా ఇంతలా ఆలోచిస్తున్నావు? మనం పెళ్లి ద్వారా కలిస్తే చూసి సంతోషించాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటే నువ్వెందుకు బావా వెనకడుగు వేస్తున్నావు? పెళ్ళి అనే మాట వస్తే అందరి పెదవుల మీద ఒక నవ్వు కనపడుతుంది, కానీ నీ మొహంలో మాత్రం ఆనందం లేదు. దానికి కారణం ఏంటో కూడా నాకు అర్థం కావడం లేదు బావా అని చెప్పి సహస్ర చెప్పగానే ఇక విహారీ అయితే ఒక పక్క అమ్మ కలవాలి అనుకుంటున్న కుటుంబం, ఇంకొక పక్క నా ద్వారా అన్యాయం అయిపోయిన కుటుంబం, ఇప్పుడు ఏం చేసినా కూడా నేను ఎవరో ఒకరికి అన్యాయం చేసిన వాడిని అవుతాను అని చెప్పేసి ఇక విహారీ అయితే కనక మహాలక్ష్మిని చూస్తూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి అయితే, విహారీ నీ మనసులో ఏదైనా ఉంటే మాకు స్పష్టంగా చెప్పు, అంతేకాని మాకు లేనిపోని అనుమానాలు కలిగే విధంగా ప్రవర్తించకు అని చెప్పి పద్మాక్షి చెప్పగానే, తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పేసి విహారీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా, విహారీ బాబు గారు మీరు నా గురించి ఆలోచించకండి, దయచేసి మీ గురించి ఆలోచించండి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అత్తయ్య, నేను సరే అంటే మీ సందేహాలకి సమాధానాలు దొరుకుతాయి అని అనుకుంటే మీరు అనుకున్నట్టే కానివ్వండి, ముహూర్తం ముందుకు జరపడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి విహారీ అలా చెప్పగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు. ఇక సహస్ర అయితే, బావా మేమందరం ఫోర్స్ చేస్తున్నాము అని చెప్పి నువ్వు సరే అనట్లేదు కదా, నీ ఇష్ట ప్రకారమే చేస్తున్నావు కదా అని చెప్పేసి అలా అడగగానే ఇక విహారీ అయితే లేదు నా ఇష్ట ప్రకారమే అన్నట్టు తల ఊపుతాడు. తర్వాత ఏమో అంబిక, విహారీ నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటే ఇక్కడ సునామీలు పుట్టుకొస్తున్నాయి, సరే అని ఒక్క మాట అనడానికి ఇంతవరకు సాగదీయకుండా మొదట్లోనే అనేసుంటే అందరికీ ఇన్ని సందేహాలు వచ్చేవి కాదు కదా. ఎనీహౌ ఆఫీస్ పనులు నీ పెళ్ళికి అడ్డమవుతాయి అని అనుకుంటే వాటి గురించి నువ్వు పూర్తిగా మర్చిపో, వాటిని చూసుకోవడానికి నేనున్నాను కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఇక చారుకేశవ కూడా, అవును విహారీ నేను కూడా ఉన్నాను కదా, కంపెనీని నీ అంత బాగా చూసుకొని నీ అన్ని పనులు నేను చేయకపోయినా నా చేతనైనంతవరకు చేస్తాను అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక వసుదేమో, మీరు ఊరుకోండి, కంపెనీని నడపడంలో వాడు చాలా సమర్థుడండి, అయినా విహారీ ఎక్కడ మీరెక్కడా అని చెప్పేసి వసుధ అంటూ ఉంటుంది. ఇక యమునేమో, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, నీకు సహస్రకి వీలైనంత త్వరగా పెళ్ళి అయిపోతే మీ జంటను చూసి మురిసిపోవాలని ఉంది. ఆ సమయం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి నా మనసు ఎదురు చూస్తుంది అని చెప్పేసి యమున అలా అంటూ ఉంటే ఇక విహారి అమ్మ నువ్వు హ్యాపీయే కదా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అమ్మ నీ పూజ చేయడం మొదలు పెట్టానో లేదో ఇంట్లో శుభకార్యం గురించి మాటలు మొదలయ్యాయి. విహారి గారితో తాళి కట్టించుకున్న భార్యగా బాధ్యతగా ఈ పూజను నిర్విఘ్నంగా పూర్తి చేస్తాను. అలాగే విహారీ గారికి సహస్ర గారికి జరగబోయే పెళ్లి కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా జరిగేలా దీవించు తల్లి. ఎందుకంటే విహారీ బాబు గారు సంతోషంగా ఉండాలి, ఆయనతో పాటు ఈ కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి. నాన్న ఆపరేషన్ కోసం 25 లక్షల డబ్బు కావాలి. అవి ఎలా సర్దుబాటు చేయాలో నాకు అర్థం కావడం లేదు. సర్దుబాటు చేయలేకపోతే నాన్న నాకు దక్కడు. ఈ సమస్యకు కూడా నువ్వే ఒక మార్గం చూపించు తల్లి అని చెప్పేసి కనక మహాలక్ష్మి అలా అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఏమన్నా స్వామీజీ విహారీ జీవితంలో పెళ్లి గడియలు అయిపోయాయి అని చెప్పిన విషయాన్ని ఆలోచిస్తూ అసలు స్వామీజీ ఆ రోజు ఆ మాట ఎందుకన్నారు? ఇప్పటి వరకు విహారీకి పెళ్లి కానప్పుడు పెళ్లి గడియలు దాటిపోయాయి అని ఎందుకని ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో విహారీ కనక మహాలక్ష్మికి ఏదో ఒక దారి చూపించాలి. తన ముందే సహస్రని పెళ్లి చేసుకుంటే చాలా బాధపడుతుంది. కనక మహాలక్ష్మికి ద్రోహం చేశాను అనే బాధ నాకు కలుగుతూనే ఉంది. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం కనుక్కోవాలి అని చెప్పేసి విహారీ అలా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే యమున వెనక నుంచి విహారీ అని పిలవగానే ఇక విహారీ అయితే కంగారు పడిపోతూ ఏంటమ్మా అని చెప్పేసి అలా అడిగితే ఏం లేదు నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి యమున అంటుంది. దేని గురించమ్మా అని చెప్పేసి విహారీ అడగగానే మొన్న స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామీజీ ఒక మాట చెప్పారు విహారీ, అది గుర్తొచ్చినప్పుడల్లా స్వామీజీ ఆ మాట ఎందుకన్నారు అని చెప్పి నా మనసు ఒకటే తొలిచేస్తుంది అని చెప్పేసి యమున అలా అంటూ ఉంటే ఏ విషయం గురించమ్మా అని చెప్పేసి విహారీ అడుగుతాడు. ఇక యమున అయితే జాతకం ప్రకారం ఇప్పటికే నీ జీవితంలో పెళ్లి గడియలు దాటిపోయాయి అన్నారు. అంటే నీకు ఇప్పటికే పెళ్ళైపోయి ఉండాలి అని చెప్పి స్వామీజీ ఉద్దేశం. ఒకప్పుడు మీ నాన్నగారికి ప్రమాదం ఉంది అని చెప్పింది కూడా ఆయనే. కానీ మీ నాన్న ఆ మాట వినిపించుకోకుండా పెడచెవిన పెట్టాడు. స్వామీజీ చెప్పినట్టుగానే మీ నాన్న కొన్ని రోజులకి మనకి దూరం అయ్యాడు. ఒకసారి మన కంపెనీలో నష్టాలు వస్తాయి అని చెప్పారు. ఆయన చెప్పినట్టే నష్టాలు వచ్చాయి. మీ తాతయ్య గారికి ఒకసారి ప్రాణగండం ఉంది అని చెప్పి జోస్యం చెప్పారు. అది కూడా జరిగింది. ఇన్ని నిజాలు చెప్పిన ఆయన నీ జాతకంలో పెళ్లి గడియలు అయిపోయాయి అని చెప్పారు. ఆ మాటని నేను ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియడం లేదు. నాన్న, నేను ఒక మాట అడుగుతాను, నువ్వేమీ అనుకోవు కదా? ప్రతి బిడ్డ తల్లి దగ్గర అన్ని నిజాలు చెప్పాలి అని లేదు, అన్ని నిజాలు ఒప్పుకోవాలి అని కూడా లేదు. కానీ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ తల్లిదండ్రుల దగ్గర నిజాలు దాస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు. అలాగని తల్లిదండ్రుల్ని మోసం చేయాలి అని లేకపోవచ్చు, కానీ అప్పటి పరిస్థితుల్ని బట్టి కొన్ని నిజాలని దాచాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. అలాగే నీ జీవితంలో కూడా అని చెప్పి అలా అడుగుతుంటే ఇక విహారి అయితే, అమ్మ నేనేదైనా నీ దగ్గర దాచాను అని చెప్పి అనుమానపడుతున్నావా అని చెప్పేసి విహారి అంటాడు. ఇది నీ మీద అనుమానం కాదు నాన్న, స్వామీజీ గారి మాటల మీద నమ్మకం. ఆయన చెప్పిన ప్రతిదీ జరిగింది, అందుకే ఆయన చెప్పిన మాట గురించి ఇన్నిసార్లు ఆలోచించాల్సి వస్తుంది అని చెప్పేసి యమున అలా చెప్పగానే, అమ్మ నువ్వు అనవసరంగా స్వామీజీ మాటల్ని ఎక్కువగా పట్టించుకుంటున్నావు. ఆయన దివ్య దృష్టిలో తగ్గిందో లేక ఆయన గ్రహాల మీద వేసిన లెక్కలు తప్పాయో కానీ నీ అనుమానానికి అర్థం లేదమ్మా, నువ్వు అనవసరంగా భయపడద్దమ్మా అని చెప్పేసి విహారి అలా చెప్పగానే, నువ్వు ఈ భరోసా ఇస్తే చాలు నాన్న, తొందరగా నీకు సహస్రకి పెళ్లి చేసి సహస్ర చేత కుంకుమార్చన చేసి నీ జాతకంలోని గండాలు తొలగిపోయేలా చేస్తే చాలు నాన్న, ఇక నేను నిశ్చింతగా ఉంటాను అని చెప్పేసి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో విహారీ అయితే, ఛ నా జీవితమే ఒక అబద్ధాలమయం అయిపోయింది, నా చుట్టూ మోసాలతో నిండిపోయింది, అమ్మకి ఏనాడు అబద్ధం చెప్పిందే లేదు, అమ్మ ఏనాడు నన్ను అనుమానించిందే లేదు, అలాంటిది ఈరోజు అమ్మ నా మీదనే అనుమానపడాల్సిన పరిస్థితి వచ్చింది, నేను అమ్మకి అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, అసలు ఎందుకు నా జీవితంలో ఇన్ని మలుపులు అని చెప్పి విహారీ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక పండు లక్ష్మికి జ్యూస్ తీసుకొచ్చి, లక్ష్మమ్మ ఈ జ్యూస్ తాగు అని చెప్పేసి అనగానే వద్దు అంటుంది లక్ష్మి. ఉపవాసం అని చెప్పి పొద్దుటి నుండి ఏమీ తాగలేదమ్మా, ఇలా అయితే నీరసం వస్తుంది అని చెప్పేసి పండు చెప్పగానే, విహారీ గారు నూరేళ్ళు చల్లగా ఉండాలి అంటే నేను ఈ పూజ చేస్తూ పస్తులు ఉండాలి, తప్పదు పండు అని చెప్పి లక్ష్మి చెప్పగానే ఇక పండు అయితే పూజ చేయమ్మా తప్పులేదు, కానీ పస్తులు ఉండటం ఎందుకు అని చెప్పేసి అలా అనగానే, స్వామీజీ చెప్పిన దాని ప్రకారం రోజంతా నేను ఉపవాసం ఉండాలి, అలాగే విహారీ గారు తిన్న ప్లేట్లోనే నేను తినాలి, ఇలా 9 రోజుల పాటు చెయ్యాలి, అప్పుడే ఆయనకు ఎదురయ్యే గండాల నుంచి ఆయన బయటపడతాడు పండు అని చెప్పేసి లక్ష్మి చెప్పగానే, లోకానికే పరిచయం లేని భర్త గురించి నువ్వు ఇన్ని పూజలు చేస్తున్నావు, ఇంత పస్తులు ఉంటున్నావు, పోనీ ఆ పూజలకు ఫలితం కోరుకుంటున్నావా అంటే అది లేదు, నా భర్త నన్ను చేరతీయకపోయినా పర్వాలేదు, ఆయన సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నావు, భర్త లేకుండానే జీవితం అంతా సంతోషంగా ఉంటాను అంటున్నావు, కానీ నిన్ను చూస్తే జాలేస్తుంది లక్ష్మమ్మ, నీవు ఏదో ఒక రోజు విహారీ బాబు గారి జీవితంలోకి వెళ్ళాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లక్ష్మమ్మ. విహారీ బాబు గారి మనసు మారి నువ్వే తన భార్యవి అని చెప్పి ఈ ప్రపంచానికి చాటి చెప్పాలి, అంతేనమ్మా ఇదే నేను కోరుకునేది అని చెప్పేసి పండు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఆదికేశవ విహారీ కనక మహాలక్ష్మిల పెళ్లి ఫోటోలు చూస్తూ, నా బంగారు తల్లి ఈ పెళ్లి బట్టల్లో నిజంగా లక్ష్మీదేవిలా ఉండి, అమ్మ లక్ష్మి రోజు నువ్వు ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే నా గుండెల మీద నడిచినట్టు నేను పులకరించిపోయేవాణ్ణి. ఇప్పుడు నీ పాదాల అలికిడి నాకు వినిపించడం లేదు, నా గుండె చప్పుడు నాకు వినిపించడం లేదు, ఏదో బతుకున్నాను అంతే. నువ్వు లేని ఇల్లు బోసిపోయిందిరా, నా బతుకు ఆగిపోయినట్టే అనిపిస్తుంది ఏంటో అని చెప్పేసి ఇక ఆదికేశవ విహారీ కనక మహాలక్ష్మిల పెళ్లి ఫోటోలు చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాతేమో గౌరీ డాక్టరు ఆదికేశవ్ గురించి చెప్పిన విషయాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజీ వచ్చి, ఏంటి పెద్దమ్మ అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అనగానే, ఇంకేముంటుంది, మీ పెదనాన్న గురించి ఆలోచిస్తున్నాను, సమయం తక్కువ ఉంది కానీ డబ్బు ఇంకా సర్దుబాటు కాలేదు, ఎప్పుడు ఏమవుతుందని భయంగా ఉంది అని చెప్పేసి అలా గౌరీ అంటూ ఉంటే ఇక రాజీ కూడా అవును పెద్దమ్మ నాకు కూడా అదే భయంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఆదికేశవకైతే సడన్గా దగ్గొచ్చి అలా దగ్గుతూ ఉంటే ఇక అప్పుడే గౌరీ అయితే, ఏమయ్యా ఎందుకు అంతలా దగ్గుతున్నావు, ఎందుకయ్యా పొలమారింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, ఏమో గౌరీ కూతురు అల్లుడు తలుచుకున్నారేమో హఠాత్తుగా ఊపిరి ఆగిపోయినంత పనైంది అని చెప్పేసి ఆదికేశవ చెప్పగానే అలాంటి మాటలు మాట్లాడకయ్యా అని చెప్పేసి గౌరీ అంటుంది. తర్వాతేమో రాజీ, పెద్దమ్మ నాకెందుకో భయమేస్తుంది, పెదనాన్నకి తొందరగా ఆపరేషన్ చేస్తే మంచిది అనిపిస్తుంది అని చెప్పి అలా చెప్పగానే, ఒకటా రెండా 25 లక్షలు కదే, ఎక్కడి నుంచి తీసుకురావాలి చెప్పు, తెలిసిన వాళ్ళందరినీ అడుగుతూనే ఉన్నాం కానీ ఎక్కడ సర్దుబాటు కావడం లేదు అని చెప్పి గౌరీ బాధపడుతుంటే, పెద్దమ్మ మన కనకానికి ఫోన్ చేద్దామా అని చెప్పేసి అలా రాజీ చెప్పగానే, వద్దు రాజీ, అది దేశం కానీ దేశంలో ఉంది, అయినా అదేమైనా సంపాదించి పంపిస్తుందా ఏంటి, అనవసరంగా ఇలాంటి విషయాలన్నీ దానికి చెప్పి దాన్ని కంగారు పట్టడం ఎందుకు చెప్పు, ఎవరికి ఏ రోజు హాని చెయ్యని మనిషికి ఆ దేవుడు ఒక మార్గం చూపిస్తాడు అని నమ్మకంగా ఉంది అని చెప్పేసి గౌరీ అంటుంది. తర్వాత ఏమో ఇక రాజీ పెద్దమ్మ చెప్పినట్టు కనకానికి చెప్పకపోయినా కనీసం విహారీ గారికి చెప్తే ఏదో ఒక సాయం చేస్తారేమో అని చెప్పేసి ఇక రాజీ అయితే విహారీకి ఫోన్ చేస్తుంది. హలో చెప్పండి అని చెప్పేసి విహారీ అలా చెప్పగానే, నా పేరు రాజీ అండి, నేను కనక మహాలక్ష్మి స్నేహితురాల్ని, మా పెద్దనాన్నకి అసలు ఆరోగ్యం బాగలేదండి అని చెప్పేసి అలా చెప్పగానే ఆయనకేమైంది అని చెప్పేసి విహారీ అడుగుతాడు. మొన్న హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్లు బ్రెయిన్లో చిన్న క్లాట్ ఉంది, ఆపరేషన్ చేయాలి అన్నారు, దానికి 25 లక్షలు అవసరమవుతాయి, కానీ ఇప్పటికిప్పుడు మా పెద్దమ్మ అంత డబ్బు సర్దుబాటు చేయలేదు, 10-15 రోజుల్లో ఆపరేషన్ చేయకపోతే ఆయన బతకడం కష్టం అని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారండి, ఈ విషయం మీకు ఇలా చెప్పడం తప్ప ఒప్ప నాకు తెలియడం లేదు అని చెప్పేసి రాజీ ఇక విహారీతో అలా మాట్లాడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.